అని నేను నేనే దేవుని సినిమాలో కూడా కొన్ని రెఫరెన్స్లు కోట్ చేశాను. మత్తయి సువార్త 16వ అధ్యాయం 27, 28, మార్కు సువార్త 9:1, లూకా సువార్త 21వ అధ్యాయం 5 నుంచి 30 వచనాలు, ఇట్లా కొన్ని రెఫరెన్సులు కోట్ చేసి ఈ సువార్తల ప్రకారం నువ్వు ఆ తరం గతించక మునిపే, ఆ తరంలో ఆ జనరేషన్లో ఉన్నటువంటి వ్యక్తులు మనుషులు చనిపోకముందే నువ్వు వస్తానని చెప్పావు, కానీ రాలేదు. కాబట్టి బైబిల్ ప్రకారంగా అప్పుడు రాలేదు కనుక ఇప్పుడు రావడానికి అవకాశం లేదు. ఫెయిల్యూర్, నీ రెండో అక్కడ ఫెయిల్ అయిందని చెప్పి నేను అంతా క్లియర్గా చెప్తే అది వదిలేసి ఆయన వచ్చేటప్పుడు అట్లా వస్తాడు, మేఘాలు వస్తాయి, మధ్యలో ఆగుతాడు, పైకి ఎక్కుతాడు, కిందకి దిగుతాడు. ఇదేంటి అసలు పెళ్ళి ఆగిపోయిందిరా, పెళ్లి కొడుకు లేచిపోయాడు, పెళ్లి కొడుకు పారిపోయాడు, ఇక రాడు, పెళ్ళి జరగదని చెప్తుంటే ఈ పెళ్లిలో రికార్డ్ డాన్స్ ఏది, ఇందులో లడ్డు పెట్టారా పెట్టలేదా, భోజనాల్లో కూరలన్నీ ఉన్నాయా అంటాడు. ఏంది పెళ్ళి ఆగిపోయిందిరా అంటే? కానీ పిచ్చి అనికేమన్నా బైబిల్లో యేసు రెండవ రాకడ ఫెయిల్యూర్, అర్థమైందా?